హాయ్ వీవర్స్, నేను మీ Archana. Welcome to A P channel Telugu business ideas. మా వీడియోస్ని ఆదరిస్తున్న అందరికీ ముందుగా మా కృతజ్ఞతలు. కేవలం పదివేల రూపాయల పెట్టుబడితో టాటా వన్ ఎంజీ ఫ్రాంచైజీని ఎలా తీసుకోవాలి డీటెయిల్గా తెలుసుకునే ముందు ఈ ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసుకోండి. ఫ్రెండ్స్, హెల్త్ కేర్ ఫార్మసీ రంగంలో ఎప్పుడూ సంక్షోభం తలెత్తదు. ఎంత మారుమూల గ్రామంలో అయినా ఆరోగ్యానికి సంబంధించి ఉత్పత్తులు, ఫార్మసీ వంటి వ్యాపారాన్ని ప్రారంభిస్తే అది ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. ఆన్లైన్లో ఫార్మసీ వన్ ఎంజీ అనే పేరును మీరు ఈ పాటికే విని ఉంటారు. ఈ ఫార్మసీ సహాయంతో మీరు ఇంట్లో కూర్చొని కూడా మందులను ఆర్డర్ చేసి తెప్పించుకునే అవకాశం ఉంటుంది. ఇది జొమాటోలో మీరు ఫుడ్ ఆర్డర్ చేసినంత సులభమైన ప్రక్రియ. ఈ ఆన్లైన్ ఫార్మసీలో టాటా డిజిటల్ ప్రధాన వాటాదారు. వన్ ఎంజీ దేశంలోని ప్రతి మూలలోనూ తన వ్యాపారాన్ని చాలా వేగంగా విస్తరిస్తోంది. అటువంటి పరిస్థితుల్లో ఈ వ్యాపార ఫ్రాంచైజీని తీసుకొని వ్యాపారం చేయడం మంచి ఆలోచనగా చెప్పొచ్చు. ఇందుకోసం టాటా గ్రూప్ సెహత్ కే సతీ అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇది ఒక రకమైన లీడ్ జనరేషన్ కార్యక్రమం. ఈ ప్రోగ్రాం కింద మీకు వన్ ఎంజీ కోసం కొత్త కస్టమర్లను తెలుసుకోవాల్సిన ప్రాంతం మీకు ఇస్తారు. దీనిలో మీరు సంస్థ కోసం కస్టమర్లను అందివ్వాల్సి ఉంటుంది. ఎంత ఎక్కువ మంది కస్టమర్లను సృష్టిస్తే మెడికల్ షాప్ తెరవడానికి ఫార్మసీ డిగ్రీ అవసరం. ఒకవేళ మీరు మెడికల్ షాప్ తెరవాలనుకుంటే ఫార్మసీ డిగ్రీ అవసరం. అలాగే దీనికి పెట్టుబడి కూడా చాలా ఎక్కువ. ఔషధ లైసెన్స్ పొందడం చాలా కష్టమైన పని. అటువంటి పరిస్థితుల్లో మెడికల్ షాప్ యజమానితో పాటు వన్ మిల్లీగ్రామ్ ఆరోగ్య కార్యక్రమంలో చేరవచ్చు. ఇది పూర్తిగా అనుబంధ ప్రోగ్రాం. దీనిలో మీరు కూడా ఆరోగ్య భాగస్వామి కావాలనుకుంటే దీనికోసం పదివేల పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ప్రతిగా మీకు రక్తపోటు తనిఖీ యంత్రం, చక్కెర తనిఖీ యంత్రం, ఫైవ్ హండ్రెడ్ విజిటింగ్ కార్డులు కంపెనీ ఇస్తుంది. వెబ్సైట్లో లభించిన సమాచారం ప్రకారం వన్ ఎంజీ ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా భాగస్వాములు చేరారు. వేగంగా పెరుగుతున్న ఈ ఫార్మసీ వ్యాపారం భవిష్యత్తు పరంగా ఆన్లైన్ ఫార్మసీ చాలా మంచి రంగం. భారతదేశం ఈ ఫార్మసీ వ్యాపారం రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు లేదా సుమారు పదిహేడు వేల కోట్ల రూపాయలు ఉంటుందని కొన్ని నివేదికలు పేర్కొన్నాయి. ప్రస్తుతం దీని విలువ మూడు వందల అరవై మిలియన్ డాలర్లు లేదా రెండు వేల ఐదు వందల కోట్లు. వన్ ఎంజీని ప్రశాంత్ టాండన్, గౌరవ్ అగర్వాల్ రెండు వేల పదిహేనులో స్థాపించారు. దాని వెబ్సైట్లో లభించిన సమాచారం ప్రకారం online doctor, online medicine, lab blood test వంటి అన్ని వైద్య సదుపాయాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇంగ్లీష్తో పాటు ఆయుర్వేద మందులు కూడా ఇక్కడ లభిస్తాయి. ఇది కాకుండా కరోనా సంబంధిత టెస్టులు, సంప్రదింపుల సౌకర్యాలు కూడా ఈ వేదికపై ఉన్నాయి. వన్ ఎంజీ ప్రస్తుతం దేశంలోని పద్దెనిమిది వందల కంటే ఎక్కువ చిన్న, పెద్ద నగరాల్లో ఆరోగ్య ఉత్పత్తులను అందిస్తుంది. ఈ ప్లాట్ఫామ్ సహాయంతో ఇప్పటివరకు ఇరవై ఏడు మిలియన్లు లేదా రెండు పాయింట్ ఏడు కోట్ల ఆర్డర్లు పంపిణీ చేశారు. మీకు ఈ ఫ్రాంచైజీ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం ఫ్రెండ్స్. మీరు దాన్ని ఓపెన్ చేసి ఫైల్ చేస్తే కంపెనీ వారే మీకు కాల్ బ్యాక్ చేస్తారు. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వారిని అడిగి తెలుసుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ టాటా వారు అందించే వన్ ఎంజీ ఫ్రాంచైజీ గురించి వివరాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching A P channel.